నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను ఈరోజు ఇరవై ఎనిమిదవ శ్లోకం ఇరవై తొమ్మిదవ శ్లోకం చదువుతాను. మొదట ఇరవై ఎనిమిదవ శ్లోకం చదువుతాను. సుధామప్యస్వాధ్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమకాద్యాదివిశదః కరాలం యక్ష్వేలం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. రెండోసారి కూడా చదువుతాను. సుధామప్యస్వాధ్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమకాద్యాదివిశదః కరాలం యక్ష్వేలం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. చివరగా మూడోసారి కూడా చదువుతాను. సుధామప్యస్వాధ్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమకాద్యాదివిశదః కరాలం యక్ష్వేలం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా.
ఈ శ్లోకం అర్థం చూద్దాము. లోకంలో అందరికీ జరామృత్యు భయం సహజం కదా. పరమశివుడు మృత్యు భయం లేకుండా విషమును పానం చేశాడు. అటువంటి భయంకరమైన హాలాహలం తాగి ఏమీ వికృతి చెందకుండా ఉండడం నీ చెవులకున్న తాటంకుల తాటంకముల మహిమే కదా. అమ్మా, నీవు సర్వమంగళవు, ఎల్లప్పుడూ మంగళప్రదురాలవు. కనుకనే స్వామి నిర్భయంగా విషపానం చేశాడు. పోనీ జీర్ణింపజేశాడా? అలానే కంఠంలో ధరించే ఉన్నాడు. అందుకనే ఆయన మృత్యుంజయుడు అని పేరు పొందాడు. ఆయనను ఆరాధించిన మార్కండేయులు మొదలైన భక్తులను మృత్యుంజయులుగా చేశాడు. మంత్రశాస్త్రంలో మృత్యుంజయను సాధించడానికి అనేక మంత్ర తంత్ర యంత్రాలు చెప్పబడ్డాయి. శివుని మృత్యుంజయ రూపంలో ఆవాహన చేస్తాడు. రెండు చేతుల్లో పూర్ణ అమృత ఖండాలతో, ఒక చేతిలో లేడి, ఒక చేతిలో అక్షమాల కలిగిన మృత్యుంజయుని ధ్యానించాలి. అమృత కలశలు జరామరణములు లేకుండా చేయడానికి సంగీత సంకేతం. లేడీ మనస్సు వలె చంచలమైనది. ఆ మనస్సును పరమేశ్వరుని చేతికి అప్పగిస్తే చంచలత తగ్గుతుంది. అక్షమాల క్రమబద్ధమైన జ్ఞానానికి సంకేతం. చపలత్వాన్ని తగ్గించి జ్ఞానం ద్వారా జీవశక్తిని పెంచుకోవడమే మృత్యుంజయ ఆరాధనకు ఫలితం. మూడవ కన్ను గల ముక్కు ముక్కంటి జీవి యొక్క రహస్యాన్ని తెలుసుకోగలడు. కనుక పై శ్లోకాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు జపిస్తే మృత్యుంజయ మృత్యు మృత్యుభయం ఉండదు. మృత్యుంజయ శ్లోకం. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యో ర్ముక్షీయమామృతాత్. ఈ శ్లోకం మనం డైలీ they దేవుడి దగ్గర పూజ చేసుకున్నప్పుడు కూడా చదివితే మంచిది. నేను ఇప్పుడు ఇరవై తొమ్మిదవ శ్లోకం చదువుతాను. కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్థలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే.
రెండోసారి కూడా చదువుతాను. కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్థలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. మూడోసారి కూడా చదువుతాను. కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్థలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాబుద్ధ్యానే తవ పరిజనోక్తిర్విజయతే. ఈ శ్లోకం అర్థం చూద్దాము. నీ భర్త అయిన పరమశివుడు భక్తుల సేవలందుకొని తిరిగి వచ్చే వేళ నీ ఆనందం హడావడి చూడాలి. నీ దర్శన లాలసులైన బ్రహ్మాది దేవతలంతా నిరీక్షిస్తుంటే శివగమన వార్త విన్న నీవు తోబుట్టులాలతో పరుగు పరుగున ఎదుర్కొని ఆహ్వానించేందుకు వెడుతుంటావు. నీ రాక చూసిన దేవతలంతా వారి వారి కిరీటాలు నేలకానించి సాష్టాంగమును సా సాష్టాంగ నమ నమస్కారములు చేస్తారు. నీవు నీ నాదుని సందర్శానందం చిత్తవ్వై వారిని కుశల ప్రశ్నాధికాలు వేయకుండా వెడుతుంటావు. నీ సఖులుంటారు కదా, వారు నీకు దారి చూపే చెలికత్తెలు. అమ్మా, ఇక్కడ నాలుగు కిరీటాలతో నమస్కరిస్తున్న చతుర్ముఖుడున్నాడు. జాగ్రత్తగా చూసి ముందుకు రావమ్మా. ఆ వెనుక కఠినమైన కిరీటం గల విష్ణువు తల ఉన్నది. నీ కాలికి ఆ కిరీటం తగిలితే నొచ్చుతుంది. తప్పుకోండి. హే మాత, ఇదిగో ఇది ఇంద్రుడి కిరీటం, పొరపాటున కాలు వేయకండి. ఆ సురపతి సాష్టాంగ నమస్కారంలో ఉండడం వల్ల ముఖం సరిగ్గా ఆనటం లేదు. ఆ వెనుక అనేక మంది దిక్పాలకులంతా నీ ముందు మోకరిల్లి ఉన్నారు. నీ కరుణా కటాక్ష వీక్షణాలు వీరిపై ప్రసరించని తల్లి అంటూ హెచ్చరికలు వినిపిస్తుండగా నీవు పరమశివుని సేవకై వెళతావు. ఓ మహాపతివ్రత, నీకు నీవే సాటి అని ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారితో అంటున్నారు. నా ఈ శ్లోకములు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా వీడియోలని షేర్ చేయండి. నమస్తే.